ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 50 మందితో గాల్లో వేలాడుతున్న ఆర్టీసీ బస్సు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం. ఇది వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా బాధాకరమైన ఘటన, ఘోర ఘటన అని చెప్పుకోవచ్చు. సో ఏపీలో ఆదివారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నర్సీపట్నం వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు రాజవొమ్మంగి మండలం బోర్నగూడెం దగ్గర అదుపు తప్పి కాల్వలోకి దూసుకెళ్లింది. 50 మందికి పైగా ప్రయాణికులతో వేగంగా వెళ్తున్న బస్సు ఒక్కసారిగా ఐరన్ బ్రిడ్జిని ఢీకొట్టి కాల్వలోకి వెళ్ళింది. విషయం గమనించిన స్థానికులు వెంటనే ప్రయాణికులను కాపాడారు. ప్రాణ నష్టం ఏమీ లేకపోగా పలువురి గాయాలు అయ్యాయి. వర్షం, అందులోనూ అతివేగం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు ప్రయాణికులు తెలిపారు. ఈ బస్సు రాజమండ్రి డిపోకు చెందినదిగా పోలీసులు తెలిపారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా.